Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు స్పెషల్ స్పెషల్ రెసిపీ అండి, paneer cheese pizza. My favourite cheese పిజ్జాలంటే ఎవరికంటే ఇష్టం ఉండదండి. సో ముందుగా బౌల్ తీసుకొని టూ కప్స్ మైదా పిండి వేసుకోవాలండి. గోధుమ పిండితో కూడా చేస్తారు చాలా వరకు, ఈసారి అలా ట్రై చేద్దాం. ఇప్పుడు మాత్రం మైదా పిండి టూ కప్స్ తీసుకున్నాను. దాంట్లో బేకింగ్ పౌడర్ కొంచెం అంటే కొంచెం చాలండి, ఈస్ట్ అయితే నేను వాడను. సో బేకింగ్ పౌడర్ వేసుకుంటాను. ఇది కూడా చక్కగా పొంగుతుందండి బేస్ అనేది. తర్వాత షుగర్ కూడా కొంచెం వేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా చక్కగా ఇవి సాల్ట్ ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చపాతీ మీటింగ్గా మనం కలుపుకుంటాం కదా, సో అలాగా. దీంట్లో ఆయిల్ కూడా కొంచెం పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, స్మూతీగా వస్తుంది బేస్ అనేది. సో చక్కగా చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వాలండి. పక్కన పెట్టుకుందాం. దీనిపైన తడి క్లాత్ కానీ కొంచెం ఆయిల్ పైన వేసి ఇట్లా చుట్టూ అనుకొని ఒక తడి క్లాత్ కప్పుకోండి, లేదా మూత పెట్టుకోండి. తర్వాత మనకి pizza మీద కావాల్సిన పన్నీర్ని రెడీ చేసుకుందాం. దాంట్లో ఉప్పు, కారం అండ్ ధనియా పౌడర్ వేసుకొని ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు. అండ్ పక్కన ఆల్సో మనం హైలో ప్యాన్ వేడి చేసుకోవాలి. ప్రస్తుతం ఫస్ట్ స్టాండ్ పెట్టుకోవాలి లోపల. ఇలా పన్నీర్కి పైన వేయడానికి ఆనియన్స్, క్యాప్సికమ్స్ రెడీ చేసుకోవాలి. ఈ ట్వంటీ మినిట్స్ తర్వాత పిండిని ఇంకొకసారి ప్రెస్ చేసుకోవాలి చక్కగా. ఇవి రెండు పీసెస్ వరకు చేసుకోవాలి. తర్వాత మనం ప్లేటు దానిపైన ఆయిల్ పూసి చక్కగా, ఆయిల్ అయితే ఎక్కువగానే రాయాలండి ప్లేట్ మీద. ఇలా చేత్తో చక్కగా రౌండ్గా అనుకోవాలి. చేత్తో కుదరకపోతే మనం చపాతీ పిండిని పాముకున్నట్లు అనుకొని ఈ ఆయిల్ పూసిన ప్లేట్ మీద షిఫ్ట్ చేయొచ్చు. సో ఇలా రౌండ్గా అనుకున్న తర్వాత ఇవి వేళ్ళతో ఇలా అనండి, ఎందుకంటే మనం మధ్యలో వేసే pizza సాసు అవన్నీ కూడా బయటికి వెళ్లకుండా చక్కగా అక్కడే ఉంటాయి. తర్వాత ఫోర్క్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మనం వేసిన సాసెస్ అన్నీ చక్కగా బ్రెడ్కి పడుతుంది. సో టేస్ట్ బాగుంటుంది కాబట్టి.
ఇలా pizza అంతా అనుకున్న తర్వాత చూసారా ఇలా ఉంటుంది. మనం సాసెస్ కూడా వేసుకోవాలి. అండ్ ఫస్ట్ అయితే pizza సాస్ ఒక టూ స్పూన్స్ వరకు పడుతుంది. అండ్ మయోనైస్ వన్ స్పూన్ పడుతుంది. ఈ రెండు చక్కగా బ్లెండ్ అయ్యేటట్లు కలుపుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలి. కొంతమంది pizza sauce and red chilli sauce కూడా కలుపుతారు, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ఇలా చేసుకుంటాను. చక్కగా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదండి, క్యాప్సికమ్స్ చక్కగా మొత్తం వేసుకోవాలి pizza మొత్తం. అండ్ పన్నీర్, నాకైతే పన్నీర్ ఫేవరెట్ అండి. మొత్తం స్ప్రెడ్ చేసుకున్న పన్నీర్ కూర అండ్ ఆనియన్స్ కూడా. తర్వాత చీజ్ని చిన్న చిన్న పీసెస్గా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. చూడ్డానికి మాత్రం అదిరిపోయింది కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో దీనిపైన oregano and red chilli flakes. Finally it's ready. And మనం పక్కన హీట్ చేసుకున్న ప్యాన్ ఉంది కదండి, అది ఓపెన్ చేసి దాంట్లోకి ఈ ప్లేట్ని షిఫ్ట్ చేయాలి. మనం ఇందాక ఫ్రై చేసుకున్న పన్నీర్లో ఆయిల్ కూడా ఉంది కానీ అది ఈ pizza మీద వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూసారా, ఒక టెన్ మినిట్స్కి ఇట్లా చూసుకుంటూ ఉండండి, ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. It's ready, it's ready to eat. My favourite favourite one pizza అంటే ఎవరికి ఇష్టం ఉండదండి ఈ రోజుల్లో. సూపర్ కదా, మీకు ఇంతే బాగా కుదురుతుంది. It's ready to serve and ready to eat. Thank you guys, thanks for watching. Please subscribe.